తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన గద్దగుంట పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు కామిరెడ్డి సురేష్ రెడ్డి. సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీకి, వారి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, అధికారులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రస్తుతం కూటమి పరిపాలన పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తూ అనంతరం కామిరెడ్డి సురేష్ రెడ్డి ప్రసంగించారు.
గద్దగుంట పంచాయతీ పంచాయతీలో మిత్రులకు, కుటుంబ సభ్యులకు, ప్రజలకు మన ఉగాది శుభాకాంక్షలు. పంచాయతీ ఆయకట్టు సరువు కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. తూములు, కలుజు, కాలువలు కొంచెం ప్రాబ్లాలు ఉన్నాయి. అవి ఒక రవ్వ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టుకొని అవి ఒక రవ్వ కవర్ చేస్తే రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రధాన సమస్యలు తూములు ప్రాబ్లాలు ఉన్నాయి. అవి ఒక రవ్వ క్లీన్ చేస్తే శుద్ధంగా ఉంటాయి. నీటు నీరు నిలబడేదానికి కాలువలు శుద్ధంగా లేవు. అవి ఏం చేస్తే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మన కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అన్నీ కరెక్ట్గానే ఇస్తాడు, అన్నీ చేస్తాడు, బాగానే ఉన్నాయి, ఇబ్బంది లేదు. ప్రజలు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు.